సీతారామకు లైన్ క్లియర్, ప్రాజెక్టుకు సిడబ్ల్యూసి అనుమతులు, డిపిఆర్కు టీఏసీ ఆమోదం, అరవై ఏడు పాయింట్ ఐదు టీఎంసీల నీటి కేటాయింపులు, మంత్రి ఉత్తమ్ అధికారుల అధికారుల ఏడాది శ్రమకు ఫలితం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చేపట్టిన సీతారామ ప్రాజెక్టుకు అడ్డంకులన్నీ తొలగిపోయాయి. దీనికి సెంట్రల్ సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతులు లభించాయి. గురువారం ఢిల్లీలో కేంద్ర జలశక్తి కార్యదర్శి దేబాశ్రీ ముఖర్జీ, సిడబ్ల్యూసి చైర్మన్ ముఖేష్ కుమార్ సిన్హా నేతృత్వంలో సిడబ్ల్యూసి నూట ఎనభై నూట యాభై ఎనిమిదవ technical advisory committee T A C meeting జరిగింది. ఇందులో ఇంటిగ్రేటెడ్ సీతారాం సాగర్ ప్రాజెక్టు, సీతమ్మ సాగర్ ప్రాజెక్టుకు అధికారికంగా అనుమతులు లభించాయి. Project detail report D P R T A C ఆమోదం తెలిపింది. దీంతో అరవై ఏడు పాయింట్ జీరో ఐదు టీఎంసీల నీటి కేటాయింపులకు ఆమోదం తెలిపినట్టయింది. టీఎంసీ టీఏసీ సమావేశానికి ఇరిగేషన్ శాఖ principal secretary Rahul Bojja, E N C general Anil Kumar, Godavari basin deputy director Subrahmanya Prasad, inter state water resources S C S Vijay Kumar, Kothagudem S C Shri Srinivas Reddy తదితరులు హాజరయ్యారు. ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని అంశాలను వివరించారు. కాగా గత ఫిబ్రవరిలో నిర్వహించిన నూట యాభై ఏడవ టీఏసీ సమావేశంలో సీతారామ డిజైన్లపై కేంద్ర జలశక్తి శాఖ అభ్యంతరాలు వ్యక్తం చేసింది. మొత్తానికి డిపిఆర్ ఏది ప్రాజెక్టు డిటే డీటెయిల్డ్ రిపోర్టు పూర్తయింది. ఈ క్రమంలో కేంద్ర జలశక్తి శాఖ వాళ్ళు ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ చూసినాక సీతారామ ప్రాజెక్టుకు లైన్ క్లియరెన్స్ ఇచ్చిండ్రు. అంటే ఇక మీరు ప్రాజెక్టు కట్టుకోవచ్చు అనేది ఇచ్చిండ్రు. ఇది అరవై ఏడు టీఎంసీలకు సంబంధించిన ప్రాజెక్ట్. ఇది ఇది అరవై ఏడు పాయింట్ ఐదు టీఎంసీల నీటి కేటాయింపులు ఈ ప్రాజెక్టు ద్వారా మన తెలంగాణ రాష్ట్రానికి అందుతాయి. దీంట్లో ప్రధానంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా ఈ సీతారామ ప్రాజెక్టు ద్వారా లబ్ధి చేకూరే అవకాశం ఉన్నది. అక్కడ రైతులకు లబ్ధి చేకూరే అవకాశం ఉన్నది. కాబట్టి కొన్ని వేల ఎకరాలు కూడా ఈ ప్రాజెక్టు ద్వారా సస్యశ్యామలమయ్యే అవకాశం ఉన్నది. మొత్తానికైతే ఒక క్లియరెన్స్ అయితే దక్కింది. కాకపోతే దీన్ని ఎన్ని రోజులల్లో కడతారు, ఎన్ని రోజులల్లో ఇది ఆ ఈ రైతులకు అందుబాటులోకి ఈ నీరు వస్తుంది అనేది మాత్రం ఒక ప్రశ్నగా మనం చెప్పవచ్చు.